హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి karivepaku karam podi. ఇడ్లీలోకి అట్టులోకి చాలా చాలా బాగుంటుంది. ఇక వేడివేడి అన్నంలో ఈ కారం పొడిని వేసుకొని అందులో కాస్త నెయ్యిని వేసుకొని తింటే చాలా బాగుంటుంది, ఇక చెప్పక్కర్లేదు. మరి దానికోసం రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని నూనె వేడయ్యాక అందులోకి రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును, మూడు టేబుల్ స్పూన్ల మినప్పప్పును వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టైం తీసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సగం వరకు వేగిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం వరకు ఫ్రై అయ్యాక ఇందులోకి పది ఎండుమిర్చులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి కూడా ఫ్రై అయ్యాక ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగానే కడిగి పెట్టుకొని నీడలో ఆరబెట్టిన కరివేపాకుని ఇందులో వేసి రెండు నిమిషాలు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే దాని ఆకు యొక్క ఫ్లేవర్ అనేది మిస్ అవుతుంది, దానివల్ల పొడి యొక్క టేస్ట్ అనేది కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇది పూర్తిగా చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న కరివేపాకును మొత్తంగా వేసుకొని అందులోకి పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల తినేటప్పుడు మధ్య మధ్యలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే దాంట్లోకి చిన్న సైజు చింతపండు కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గ ఉప్పును కూడా వేసి మిక్సీ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ కదా. ఇది మనం చికెన్ ఫ్రై చేసినప్పుడు దాంట్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ అటు పైకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? చాలా సింపుల్ అండి karivepaku karam podi. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.